హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలు తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మార్చిలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్, నిరుద్యోగులకు విద్యాశాఖ శుభవార్త. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సన్నాహాలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు కూటమి సర్కార్ శుభవార్త చెప్పింది. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ మార్చిలో విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఇప్పటికే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలో జీవో జారీ చేశామని, రాబోయే విద్యా సంవత్సరం నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని విద్యాశాఖ కార్యదర్శి శశిధర్ పేర్కొన్నారు. అదేవిధంగా జీవో నెంబర్ నూట పదిహేడుకు త్వరలోనే ఆల్టర్నేట్ జీవోని తీసుకొస్తామన్నారు. గతంలో ఉపాధ్యాయులకు నలభై ఐదు రకాల యాప్లు ఉండేవని, వాటిని అన్నింటినీ కలిపి ఒకే యాప్గా మార్చేశామని పేర్కొన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయ బదిలీల్లో కొత్త సంస్కరణలు చేశామన్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని, అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెడతారని తెలిపారు. యూనివర్సిటీల్లో వీసీల నియామకం అనంతరం అన్ని యూనివర్సిటీలకు ఒకే చట్టం అమలు చేస్తామని పేర్కొన్నారు. న్యాయపరమైన చిక్కులు లేకుండా మెగా డిఎస్సికి మార్చి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని విద్యాశాఖ యోచిస్తుంది. డిఎస్సిలో మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేయనున్నారు. అందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటీలు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏలు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపాళ్ళు యాభై రెండు, వ్యాయామ ఉపాధ్యాయులు పీఈటీ నూట ముప్పై రెండు పోస్టులను భర్తీ చేయనున్నారు. నెక్స్ట్ న్యూస్, నేటి నుంచి వెబ్సైట్లో గ్రూప్ టూ హాల్ టికెట్లు. ఇక వివరాలు ఉన్నట్లయితే గ్రూప్ టూ పోస్టుల భర్తీకి సంబంధించిన ప్రధాన పరీక్ష హాల్ టికెట్లు గురువారం నుంచి అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవచ్చని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC వెల్లడించింది. కమిషన్ ఇచ్చిన వెబ్సైట్ ద్వారా అభ్యర్థులు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని కమిషన్ కార్యదర్శి ఐ నరసింహమూర్తి బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై మూడు రెండు పూట్ల పరీక్ష జరుగుతుందని వివరించారు. పేపర్ వన్ పరీక్ష ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మొదటి సెషన్, పేపర్ టూ పరీక్ష మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు రెండో సెషన్ జరుగుతుందని పేర్కొన్నారు. అభ్యర్థులు ముందుగానే హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకుని పరీక్షా కేంద్రాలు తెలుసుకోవడంతో పాటు మార్గదర్శకాలను అనుసరించాలన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.